Hi friends, welcome to our channel. Vinayaka Chavithi ఈ పేరు వినగానే దేశంలో నివసించే ప్రతి ఒక్క హిందూ మనసులో ఏదో ఉత్సాహం, ఆనందం కలుగుతుంది. ఈ గణపతి నవరాత్రుల్లో ఊహ తెలిసిన పసివాడి నుండి పండు ముసలి వరకు ప్రతి ఒక్కరూ ఎంతో ఉత్సాహంగా, సంతోషంగా జరుపుకునే పండుగ. అయితే ఈ పండుగ ఎందుకు జరుపుకుంటారు? ఈ గణపతి నవరాత్రులు జరుపుకోవడానికి గల కారణం, ఇంకా కాలక్రమేణా అది నేటి తరానికి ఎలా రూపాంతరం చెందింది, దీనికి గల కారణం తదుపరి విషయాలను క్షుణ్ణంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అందుకని ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. విజ్ఞానాలకు అధిపతి వినాయకుడు, ఆశీస్సులు పెంచే గణపతి, ఏకదంతుడు, అలంకరణ పురుషుడు, బొజ్జ గణపయ్య, ఇలా చెప్పుకుంటూ పోతే వీడియో చివరి దాకా ఆయన పేర్లే చెప్పుకోవచ్చు. ఎందుకంటే అంతటి ప్రత్యేకత కలిగిన పేర్లు ఆయన సొంతం. చవితి చతుర్దశి రోజు నుండి మొదలుకొని తొమ్మిది రోజుల పాటు జరుపుకునే ఈ పండుగ గణపతి నవరాత్రుల పండుగ. అయితే ముందుగా ఈ నవరాత్రుల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ నవరాత్రులలో మొదటిది వినాయక చవితి. దీనినే గణేష చతుర్దశి అంటారు. ఈ గణేష చతుర్దశి రోజు గణపతి విగ్రహ ప్రతిష్టాపన చేసి స్వామివారికి మొదటి పూజ సమర్పిస్తాం. ఈ పూజ తర్వాత నుండే హిందువులకు పండుగలు, పూజలు మొదలవుతాయని హిందూ గ్రంథాలు చెబుతున్నాయి. దీనికోసం భక్తులు గణపతి విగ్రహాన్ని ఇంటి వద్ద లేక మండపాల్లో ప్రతిష్టాపించి వ్రతం ప్రారంభిస్తారు. ఈ రోజు నైవేద్యంగా స్వామివారికి కుడుములు, ఉండ్రాళ్ళు, లడ్డు, పంచభక్ష పరమాన్నాలు సమర్పిస్తాం. రెండవ రోజు రుణయోచన గణపతి పూజ. ఈ రోజు గణపతిని రుణయోచనుడిగా పూజిస్తారు. ఆర్థిక సమస్యలు తొలగిపోతాయని చెప్పి, వ్యాపారం వృద్ధి చెందుతుందని చెప్పి ప్రార్థిస్తారు. నైవేద్యంగా పాయసం, బెల్లం, వెల్లుల్లి లేని వంటకాలు చేసి స్వామివారికి నైవేద్యంగా సమర్పిస్తాం. మూడవ రోజు శక్తి వినాయక పూజ. ఈ రోజు గణపతిని అశేష శక్తుల స్వరూపంగా ఆరాధన చేస్తాం. ఈ రోజు మన శరీరానికి మానసిక బలాన్ని ప్రసాదిస్తారని చెప్పి నమ్మకం. విద్యార్థులు ఈ రోజు ప్రత్యేక పూజలు చేస్తారు. నైవేద్యంగా పొంగలి, గోధుమ వంటకాలు సమర్పిస్తాం. నాలుగవ రోజు భక్త వినాయక పూజ. ఈ రోజు భక్తుల కోరికలు తీర్చే వినాయకుడిగా ఈ పూజ ఆయనకి అంకితం. మనసు కోరుకునే ఇష్టాలు నెరవేరాలని చెప్పి స్వామివారికి ఈ రోజు పూజ చేస్తారు. నైవేద్యంగా పులిహోర, శనగలు సమర్పిస్తారు. ఐదవ రోజు మోక్ష వినాయక పూజ. గణపతిని మోక్షాన్ని ప్రసాదించేవాడుగా ఈ రోజు ఆరాధిస్తారు. వృద్ధులు, సన్యాసులు ఈ రోజు ఎక్కువగా పూజిస్తారు. నైవేద్యంగా పెరుగన్నం మాత్రమే సమర్పిస్తారు. ఇక ఆరవ రోజు శ్రీ వినాయక పూజ. శ్రీ అంటే ఐశ్వర్యం. ఈ రోజు ఐశ్వర్యం ధనవంతులుగా కలిగించే వినాయకుడి ఆరాధన చేస్తారు. ఈ రోజు వ్యాపారులు, రైతులు ప్రత్యేకంగా పూజిస్తారు. నైవేద్యంగా తీపి వంటకాలు, బూరెలు, జిలేబీ, లడ్డు సమర్పిస్తారు. ఏడవ రోజు విద్యా వినాయక పూజ. ఈ విద్యా వినాయక పూజ రోజు విద్యా, బుద్ధి, జ్ఞానం ప్రసాదించే రూపంలో వినాయకుడు దర్శనమిస్తాడు. ఈ రోజు ఎక్కువగా విద్యార్థులు, ఉపాధ్యాయులు, కళాకారులు పూజిస్తారు. నైవేద్యంగా చక్కెర, పానకం, ఫలాలు సమర్పిస్తారు. ఎనిమిదవ రోజు మహాగణపతి పూజ. గణపతి యొక్క విశ్వరూపమే మహాగణపతి. కుటుంబం ఐక్యతగా ఉండి శాంతి సుఖ సంపదలు కలగాలని చెప్పి స్వామివారికి ఈ రోజు పూజిస్తారు. నైవేద్యంగా అన్ని రకాల పండ్లు, కొబ్బరికాయలు సమర్పిస్తారు. ఇక చివరిదైన తొమ్మిదవ రోజు, దీనిని నిమజ్జన దినంగా చెప్తారు. నవరాత్రులలో చివరి రోజు కనుక ఈ రోజు విగ్రహ నిమజ్జనం జరుపుతారు. భక్తులు గణపతిని గౌరవంగా ఊరేగింపుతో నదిలో, చెరువులో నిమజ్జనం చేస్తారు. ఈ రోజు భక్తులు ముక్త కంఠంతో స్వామివారిని గణపతి బప్ప మోరియా ఉల్షా వర్షి లౌకర్య అని ప్రేమగా కొనియాడుతూ నిమజ్జనం చేస్తారు. అయితే దీనికి అర్థం మళ్ళీ రాబోయే సంవత్సరంలో కూడా తప్పక వీలైనంత తొందరగా రావాలి అని ఆహ్వానించినట్లు. నైవేద్యంగా పెద్ద అన్నదానం లేదా సామూహిక భోజనం చేస్తారు. మొత్తంగా ప్రతిరోజు గణపతికి ప్రత్యేక నైవేద్యం, ప్రత్యేక రూపం ఉంటుంది. పూర్వం భక్తులు దీనిని చాలా నిష్టగా పాటించేవారు. గణపతి నవరాత్రులు అనేవి వినాయక చవితి రోజు మొదలై తొమ్మిది రోజుల పాటు ఘనంగా జరిగే పండుగ అని మనందరికీ తెలుసు. కానీ పురాణాల ప్రకారం ఈ నవరాత్రులలో గణపతి భక్తితో పూజించడం వలన అష్టసిద్ధులు నవనిధులు లభిస్తాయని చెప్పి నమ్మకం ఉంది. అందుకే యోగి పుంగవులు, ఋషులు సైతం ఆయనకు మొదటి పూజ సమర్పిస్తారు. అసలు మన గణనాథుడికి ఎందుకు మొదటి పూజ సమర్పిస్తారు అంటే దానికి ఒక పెద్ద చరిత్రనే ఉంది. మన పురాణాల ప్రకారం ఒకసారి దేవతలందరూ మహాశివుడి దగ్గరకు వచ్చి ఇలా అడిగారు, మా పూజల మధ్యలో ఆటంకాలు వస్తున్నాయి, దానికి పరిష్కారం కావాలని ఆయన అడగ్గా అప్పుడు శివుడు ఈ విధంగా వరం ఇచ్చాడు. ఎవరైతే పూజలు యజ్ఞాలు మొదలుపెట్టే ముందు తమ పెద్ద కుమారుడైన గణపతిని ఆరాధిస్తే వారి పూజలు యజ్ఞాలు సఫలీకృతం అవుతాయని చెప్పాడు. దానికి గల కారణం ఏంటో మనందరికీ తెలిసే ఉంటుంది. కావాలంటే తెలియని వారు నైన్టీన్ ఎయిటీస్ లో వచ్చిన వినాయక విజయం సినిమా చూడండి, మీకు తెలుస్తుంది. అప్పటి నుండి నేటి వరకు వినాయకుడి పూజ తర్వాత ఏ శుభకార్యమైనా చేస్తూ వస్తున్నారు. అలాంటి ఘన చరిత్ర గల మన దేశంపై మొదట అరబ్బులు దాడి చేసి ఈ ఆచరణను ఇక్కడి ప్రజల నుండి బలవంతంగా తొలగించడానికి విశ్వ ప్రయత్నాలు చేశారు. కానీ వారి ప్రయత్నం ఫలించలేదు. తర్వాత పోర్చుగీసు వారు, బ్రిటిషర్ల కాలానికి ఈ పండుగ అంతరించిపోయే దశకానికి వెళ్ళింది. కానీ బ్రిటిషర్స్ పాలనలో ఈ గణపతి నవరాత్రులను భారత ప్రజలకు సామూహికంగా పరిచయం చేసిన వ్యక్తి బాలగంగాధర్ తిలక్ గారు. ముఖ్యంగా పంతొమ్మిదవ శతాబ్దం చివరిలో బ్రిటిష్ వారు భారతీయులపై కఠిన నియంత్రణలు పెట్టారు. ప్రజలు పెద్ద సంఖ్యలో ఎక్కడ సమావేశం అవ్వకుండా నిషేధాజ్ఞలు విధించారు. ఆ కారణంగా దేశ ప్రజలు ఎక్కడ అధిక సంఖ్యలో పోగైనా బ్రిటిషర్లు తీవ్రంగా పరిగణించేవాళ్ళు. అలాంటి సమయంలో బాలగంగాధర్ తిలక్ గారు తెలివైన మార్గం కనుగొన్నారు. వ్యక్తిగతంగా ఇళ్లలో మాత్రమే జరిగే ఈ గణపతి పూజను సామూహిక ఉత్సవంగా మార్చారు. అది పద్దెనిమిది వందల తొంభై మూడవ సంవత్సరంలో పూణేలో మొదలుపెట్టిన ఈ సార్వజనిక గణపతి ఉత్సవాలు క్రమంగా మహారాష్ట్ర అంతటా వ్యాపించాయి. తర్వాత భారతదేశం అంతటా దీని బీజాలు వ్యాపించాయి. ఈ నవరాత్రులను ఆసరాగా చేసుకుని భారతదేశ స్వాతంత్రం కోసం దేశ ప్రజలను ఐక్యంగా ఉంచడానికి ఈ పండుగను ఆసరాగా చేసుకొని దేశ ప్రజల్లో కొత్త ఉత్సాహాన్ని పెంపొందించారు బాలగంగాధర్ తిలక్ గారు. దీని ప్రభావంతో ఆంగ్ల పాలకులకు తెలియకుండానే దేశ ప్రజల్లో స్వతంత్ర భావాలు మెండుగా పెరిగాయి. అవి చిలికి చిలికి గాలివానగా బ్రిటిషర్స్ పాలిట శాపంగా మారాయి. ఈ నవరాత్రుల సమయంలో గణపతి మండపాలలో భజన పేరిట వచ్చిన భక్తులకు స్వాతంత్రం కోసం దిశా నిర్దేశాలు అందించారు బాలగంగాధర్ తిలక్ గారు. ఈ నవరాత్రుల తర్వాతే దేశ ప్రజల్లో కొత్త చైతన్యం మొదలైంది అని చెప్పవచ్చు. ఈ నవరాత్రుల తర్వాతే బ్రిటిషర్లకు వ్యతిరేకంగా పెద్ద పెద్ద ఊరేగింపులు, ఉద్యమాలు నిర్వహించారు. అయితే దేశ స్వతంత్రానికి కొత్త బాటలు ఏర్పడడానికి కారణం కూడా ఈ నవరాత్రులనే చెప్తారు. ఆనాడు దేశ స్వతంత్రం కోసం పోరాడుతున్న ఆనాటి భక్తులపై బ్రిటిషర్లు ఎంత ఒత్తిడి ఉన్నా వారి భక్తిలో మాత్రం ఎలాంటి అవరోధాలు, ఆటంకాలు లేకుండా ప్రతిష్ఠాపించిన రోజు నుండి నవరాత్రులు పూర్తయి నిమజ్జనం జరిగే వరకు ఈ ఉత్సవాన్ని ఎంత వైభవంగా భక్తి శ్రద్ధలతో మొదలుపెట్టారో అంతే భక్తి శ్రద్ధలతో నిమజ్జనం చేసేవారు. అయితే కాలక్రమేణా ఈ స్వతంత్ర భారతంలో నేడు ఈ నవరాత్రులు అంటే మనలో కొందరికి ఒక ఎంటర్టైన్మెంట్ గా మారింది. ముఖ్యంగా ప్రతి గణనాథుల మధ్య ఎత్తులో డెకరేషన్లో, మండపాల్లో కాంపిటీషన్ మొదలైంది. అయితే నేటి తరానికి భక్తిభావం కంటే పోటీతత్వం ఎక్కువగా కనిపిస్తుందని ఆనాటి భక్తుల్లో కొందరు ఆరోపిస్తున్నారు. మరికొందరిలో అయితే మరీ దారుణంగా తమ ఇష్టమైన సినిమా హీరోలను, రాజకీయ నాయకుల చిత్రాలను పోలిన విగ్రహాలను పెట్టి పూజిస్తున్నారు. ఇది ఎంతవరకు సమంజసం? యుగ యుగాలుగా భక్తి భావంతో ఆచరణలో ఉన్న ఈ నవరాత్రుల పండుగలను ఇంత దారుణంగా అవహేళన చేస్తూ జరుపుకోవడం ఎంతవరకు కరెక్ట్? ఇది తప్పు అని మనకు తెలియదా? అలాంటి విగ్రహాలు ప్రతిష్టాపించున్న మండపాల ఏరియాలో నివసిస్తున్న కొంతమంది పెద్దవారు కూడా ఇది తప్పు అని వారిని అలాంటి వారిని మందలించడం కూడా చేయడం లేదు. ఇది ఇలా ఉంటే కొన్ని మండపాలలో అయితే భక్తి పాటలను పక్కన పెట్టి చెత్త సినిమాల పాటలు పెడుతున్నారు. మనం పూజించేది దేవుడినా లేదా సినిమా హీరోనా, లేక ఆయన్ని అడ్డు పెట్టుకొని మనం చేస్తున్న జల్సానా అన్న విషయం అర్థం కాకుండా ఉంది కొందరి ఆలోచన స్వభావం. ఇలాంటి వారి వల్ల భక్తితో పూజించే వారికి కూడా గౌరవం లేకుండా పోతుంది నేటి సమాజంలో. ఇక నిమజ్జనం గురించి మాటల్లో చెప్పలేం. వాటి గురించి ఎంత తక్కువగా మాట్లాడుకుంటే అంత మంచిది అనిపిస్తుంది. నిమజ్జనం రోజు మీ ప్రవర్తన ఒకసారి మీరే గమనించుకోండి. మీరు చేస్తున్నది దేవుడి నిమజ్జనమా లేక పెళ్లి తర్వాత చేసే భరత అన్న విధంగా కనిపిస్తుంది మన యువకుల ప్రవర్తన. కానీ కొన్ని విషయాలలో మాత్రం అనిపిస్తుంది మనం ఇన్ని తప్పులు చేసినా ఆయన మనల్ని క్షమించడానికి ఒకటే కారణం. ఈ నవరాత్రులలో దేశంలో తినడానికి తిండి దొరకని వారికి కడుపు నిండా అన్నదానం పేరుతో భోజనం ఏదో ఒక మండపం దగ్గర లభిస్తుంది. రోజు కడుపు నిండా భోజనం నోచుకొని వాళ్లకు ఆయన పేరుతో అన్నదానం చేయడం అనేది మనకు దొరికిన ఒక గొప్ప వరంగా చెప్పుకోవాలి. అందుకని సాటి హిందువుగా మేము మిమ్మల్ని కోరుకునేది ఒకటే, మనం మండపానికి స్వామివారిని తీసుకొచ్చేటప్పుడు ఎంత భక్తి శ్రద్ధలతో తీసుకువస్తామో అంతే భక్తి శ్రద్ధలతో ఆయనకు నిమజ్జనం చేయాలి. అయితే ఈ నిమజ్జన సమయంలో పాటించాల్సిన నియమాలు కొన్ని ఉన్నాయి. అవేంటి అంటే ఉదయ పూజ. నిమజ్జనం రోజున గణపతికి మహాపూజ చేస్తారు. చివరి ఆరతిచ్చి ప్రియమైన నైవేద్యాలైనటువంటి లడ్డు, పులిహోర, పాయసం వంటివి సమర్పిస్తారు. ఇక చివరగా ఆయనకు వీడుకోలు పలికే ముందు వేడుకోవాల్సింది ఏంటి అంటే, ఈ సంవత్సరం మా ఇల్లు కుటుంబాన్ని కాపాడావు, అదే విధంగా వచ్చే సంవత్సరం కూడా వీలంత తొందరగా రావాలి అని ప్రార్థించాలి. ఇక ఉత్సవ శోభయాత్ర. పూజ అనంతరం గణపతిని అలంకరించి శోభయాత్రగా ఊరేగింపుకు తీసుకెళ్తారు. ఆ సమయంలో భక్తులు జయ జయ ధ్వానాలు చేస్తారు. ఈ నవరాత్రులలో ప్రకృతి గౌరవం ఏంటి అంటే, వినాయకుడిని నిమజ్జనానికి తీసుకువెళ్లే ముందు కొబ్బరికాయ కొట్టి గణపతికి నమస్కరించి నీటిలో మునిగే పదార్థాలు సమర్పిస్తారు. అయితే ఇప్పుడు చాలా మంది పిఓపితో చేసిన గణపతులను మాత్రమే ఉపయోగిస్తున్నారు. పిఓపి అనేది నీటిలో కరగదు, అది ప్రకృతి విరుద్ధంగా చేయబడుతుంది, అది శ్రేష్టం కూడా కాదు. పూర్వం విగ్రహాలు మట్టితో మాత్రమే తయారు చేసేవారు కాబట్టి అవి నీటిలో వేసిన వెంటనే కరిగిపోయేవి. కాబట్టి మనము మరుసటి సంవత్సరంలో మట్టి విగ్రహాలకు ప్రాధాన్యత ఇవ్వాలి, ఎందుకంటే అది సృష్టి ధర్మం. చివరగా నిమజ్జన క్షణం. గణపతిని నీటిలో ముంచే ముందు భక్తులు చేతులు జోడించి ఇలా ప్రార్థించాలి: మా విఘ్నాలను తొలగించావు, మా ఇంటి శాంతి సుఖాలు కాపాడావు, మళ్ళీ వచ్చే సంవత్సరం వీలైనంత తొందరగా మా వద్దకు ఇంకా వైభవంగా రండి. చివరగా ముఖ్యమైన విషయం ఏంటి అంటే, గణపతిని మూడు సార్లు నీటితో ముంచి చివరిగా మూడోసారి పూర్తిగా నిమజ్జనం చేయాలి. అప్పుడే స్వామివారు గంగమ్మ ఒడికి చేరతారు. అలా కాకుండా మనలో కొందరు కనీసం నీళ్లు కూడా లేని ప్రాంతంలో మన పని అయిపోయింది కదా అని ఎక్కడ పడితే అక్కడ పడేస్తున్నారు.
నిమజ్జన సమయంలో వినాయకుడి విగ్రహం పూర్తిగా నీటిలో మునిగినప్పుడు మాత్రమే అది సంపూర్ణ నిమజ్జనంగా పరిగణించబడుతుంది. అలా కాకుండా నీరు లేని జాగాలో ఎక్కడ పడితే అక్కడ పడేస్తే ఆ పాపం ఎన్ని జన్మలు ఎత్తినా పోదు అని మహాపీఠాధిపతులు హెచ్చరిస్తున్నారు. అందుకని దయచేసి అందరూ నిమజ్జన సమయంలో ఈ సూత్రాలు తప్పక పాటించండి. నిమజ్జన ధర్మాన్ని కాపాడాలని మనవి. ఇక ఈ వీడియో పూర్తి సిద్ధాంతం ఏంటి అంటే, మట్టి నుండి పుట్టిన గణనాథుడు నవరాత్రులు పూజలు అందుకొని చివరగా ఆ మట్టిలోనే కలిసిపోతాడు. అదే విధంగా మనిషి కూడా ఈ ప్రకృతి ఒడి నుంచి ఉద్భవించిన ఒక జీవి. ఆ జీవి చివరికి ప్రకృతి ఒడిలోనే కలిసిపోవాలి అనే సూత్రాన్ని గుర్తు చేస్తుంది. భౌతికంగా విగ్రహం మన నుండి వీడిపోయినా కానీ భక్తి భావం మాత్రం మన మనసులో ఎప్పటికీ అలాగే నిలిచిపోతుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. చివరగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఎందుకంటే మీ ప్రతి సబ్స్క్రిప్షన్ మాకు మరిన్ని మంచి పరిశోధనాత్మక వీడియోలు చేయడానికి ఉపయోగపడుతుంది. దయచేసి మీకు తెలిసిన వారితో కూడా మా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః.